హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మా ఆయన గారు పుట్టినరోజుకి హ్యాపీ బర్త్డే చెప్పినందుకు అందరికీ కూడా చాలా thanks అండి. మా ఆయన పుట్టినరోజు అని కనిపెట్టినందుకు విజయ సిస్టర్కి అయితే పెద్ద గిఫ్ట్ అయితే ఇద్దరు అనుకున్నాను, ఇస్తాను. నాకన్నా గిఫ్ట్ నీకు ఇంకా ఎంత మంచి గిఫ్ట్ ఎక్కడ విజయ సిస్టర్ చెప్పసారి, నేనే నీకు పెద్ద గిఫ్ట్ కదా. చాలా సిస్టర్, ఇంకేమన్నా కావాలా గిఫ్ట్? అలాగే శాంతి సిస్టర్ కూడా మా బ్రదర్ పుట్టినరోజు అంది, చాలా thank you Shanti sister, Vijay sister. అలాగే ఇంకా మహి సిస్టర్, శిరీష సిస్టర్, వీళ్ళైతే చాలా ఇంటెలిజెంట్లు అండి. నేను ఏదో అనుకున్నాను కానీ విజయ్ సిస్టర్ చాలా ఫాస్ట్గా అయితే చెప్పేసింది. ఇంత తెలివిగలని నేనైతే అనుకోలేదు. చాలా thanks మా ఆయనకి హ్యాపీ బర్త్డే చెప్పిన మీ అందరికీ కూడా, నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ. అలాగే ఈరోజు మేమైతే చర్చికి అయితే వెళ్తున్నామండి, మా పిల్లలు నేను. మాకైతే చర్చిలో విబిఎస్ అయితే జరుగుతుందండి. వైజాగ్ నుండి అయితే వస్తున్నారండి నలుగురు. పిల్లలకి డ్యాన్సులు అలా ఎలాగ వేయాలని నేర్పుతారండి. అలాగే కథలు, సండే స్కూల్ గురించి అయితే చెప్పడానికి అయితే వస్తున్నారండి పిల్లల పిల్లలకి. వాళ్ళైతే బాగా నేర్పుతున్నారండి. వాళ్ళైతే కథలు చెప్పడం, డ్యాన్సులు నేర్పడం, అలాగే ప్రార్థన ఎలా చేయాలో పిల్లలకని, క్రమశిక్షణగా ఎలా ఉండాలో ఏంటని చెప్తాకైతే వస్తున్నారండి. ట్రైనింగ్ అయితే ఇవ్వడానికి పిల్లలకి. అలాగే మేము కూడా వెళ్తున్నామండి వీడియో తీయడానికి అయితే. మీకైతే చూపిస్తానండి వైజాగ్ నుండి వచ్చిన వాళ్ళని, వాళ్ళు ఏమేమైతే నేర్పారో అవన్నీ అయితే మీకైతే చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్.
That's the name only. Logical. తీసుకోండి అబ్బాయి, ఓకేనా?
ఈరోజు అయితే చర్చిలో అయితే మాకైతే విబిఎస్ మీటింగ్లు అయితే జరుగుతున్నాయండి. వైజాగ్ నుండి అయితే వచ్చారండి నలుగురు. ఆరుగుండి చక్కగా పిల్లలకి అయితే డ్యాన్సులు అయితే నేర్పుతున్నారు. చూసారండి ఎంత బాగా నేర్పుతున్నారు పిల్లలు. పిల్లలు కూడా ఎంతో హుషారుగా అయితే డ్యాన్సులు అయితే నేర్చుకుంటున్నారు. పిల్లలకి వైజాగ్ నుండి అయితే వచ్చారండి. వాళ్ళ స్కిట్స్, డ్రాయింగ్ ఎలాగేయాలో, మళ్ళీ డ్యాన్సులు ఎలాగేయాలో అవన్నీ కూడా చాలా చక్కగా అయితే నేర్పుతున్నారండి. అదిగోండి డ్యాన్స్ చూడండి ఎంత హుషారుగా అయితే నేర్పుతున్నారో పిల్లలకైతేనే. చాలా బాగా నేర్పుతున్నారండి. చాలా బాగా మాట్లాడుతున్నారండి పిల్లలతోనూ. చూడండి ఎంత బాగా వేస్తున్నారో డ్యాన్స్. ఈరోజు మాకైతే ఇంకా ఇలాగా చర్చిలోనే గడిచిపోయిందండి. ఇంకా ఈరోజు రేపు కూడా ఉన్నదండి విబిఎస్ మీటింగ్స్ అయితే మాకు చర్చిలోను.
పిల్లలు చూడండి ఎంత ఆనందంగా అయితే నేర్చుకుంటున్నారో డ్యాన్స్. చిన్నపిల్లలైనా కానీ చాలా ఓపికగా అయితే వేస్తున్నారండి డ్యాన్స్. చిన్నపిల్లలకి పాటలు ఎలాగ పాడాలో, ప్రార్థన ఎలా చేయాలో, మోకరించి ఎలా ప్రార్థన చేయాలో, బైబిల్ ఎలా చదవాలో అవన్నీ కూడా చక్కగా అయితే నేర్పుతున్నారండి వాళ్ళు. అదిగోండి నేనైతే నేను కూడా వచ్చానండి. నేను మా పిల్లలిద్దరు కూడా వచ్చామండి బీబీఎస్ మీటింగ్స్కి అయితే. మేము పిల్లలు అయితే వెళ్తున్నారండి. సాంగ్ అయితే పెట్టారండి మైక్లోను. అయితే ఇంకా కాపీరైట్ పడిపోద్దని ఇంకా నేనైతే మాటలు అయితే చెప్తున్నానండి. సాంగ్ పెట్టకూడదు కదండి. సాంగ్ అయితే చాలా బాగుందండి. అయితే మరి పెట్టకూడదు కదండి, ఇంకా అందుకని నేనైతే ఇంకా సాంగ్ పెట్టకుండా మాటలు అయితే చెప్తున్నాను. ఆయన చూడండి పెద్ద వయసు అయినా ఎంత బాగా చెప్తున్నారండి. డ్యాన్స్ చూడండి ఎంత బాగా వేస్తున్నారో, చిన్నపిల్లలాగే వేస్తున్నారండి, ఎంత బాగా నేర్పుతున్నారు. మా పాస్టర్ అమ్మగారండి, పేరు వచ్చేసి గ్రేస్ గారండి. అదిగోండి చక్కగా అయితే నేర్పుతున్నారు. పిల్లలైతే అసలు ఎండని లేకుండా చక్కగా వచ్చి నేర్చుకుంటున్నారండి. నిజంగా వాళ్ళ ఓపిక చాలా ఓపిక అండి చిన్నపిల్లలదే. డ్యాన్సులు అయితే వేస్తున్నారు పిల్లలు. అందులో మా పిల్లలు కూడా ఉన్నారండి, రిషి ప్రవీణ్ వాళ్ళు కూడా వేస్తున్నారండి డ్యాన్స్. ఎంతో హుషారు వచ్చేస్తుందండి పిల్లలకైతే. వాళ్ళు పాడేకుంది ఇంకా పాడేస్తున్నారండి డ్యాన్సులు. వాళ్ళు వేస్తుంటే ఇంకా వేసేస్తున్నారండి వాళ్ళు. ఇంకా ఈరోజు రేపు కూడా ఇక్కడే ఉంటారండి. పొద్దున్న తొమ్మిది గంటలకు వెళ్తే మధ్యాహ్నం పన్నెండింటి దాకా అండి. మళ్ళీ మధ్యాహ్నం రెండింటి కాడ నుండి
లేదన్నా లేదన్నా. ఓకే అక్క అక్క వెరీ గుడ్ వెరీ గుడ్. అరే
ఓకేనా? మళ్ళీ ఒకసారి పాడదామా పిల్లలు?
పాట పాడాలి పెద్దన్నలు. ఏసయ్య సన్నిధిలో దావీదు నాట్యం ఆడాడు. మనం దావీదు కంటే గొప్పలు ఏం కాదు. కమా
ఆరుగొండ చక్కగా పెద్ద పిల్లలు కూడా చిన్నపిల్లలు కూడా కలిసి వేస్తున్నారండి. ఇరుగోండి రిషి ప్రవీణ్ మీకు అదే చూపించలేదు కదండి, మీకు చూపిద్దామని వాళ్ళు కూడా తీసానండి.
అక్క, మా బాయ్స్ వేస్తుంటే ఇగో స్లాబ్ ఎక్కడ పడిపోతుందని భయం వేసింది.
ప్రైజ్ నానా. అమ్మో అవునా?
ఆ.
ఓ నానా, భలే తమ్ముడు తీసుకురాడు.
ఇలాగా బిల్డింగ్ ఇలా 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 ఊగుతుందట మా తండ్రికి.
అబ్బో.
అంత మా బాయ్స్ అంత పవర్ఫుల్. ఓకే.
ఇక మా అన్నయ్య రెడీ అయిపోయారు, పెద్ద అన్నయ్య. పాస్టర్ గారు ఉన్నాడా?
లోకం యేసే నా ప్రాణం, యేసే నా మార్గం, యేసే నా లోకం, యేసే నా ప్రాణం, యేసే నా మార్గం. అల్లరి పనులకు టాటా, చెడు మాటలకు బాయ్ బాయ్. అల్లరి పనులకు టాటా, చెడు మాటలకు బాయ్ బాయ్, చెడు స్నేహాలకు కట్టి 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 చేస్తారా చెడు స్నేహాలకు? చెడు మాటలకు బాయ్ బాయ్, చెడు స్నేహాలకు ఎసేన లోకం, ఎసేన ప్రాణం, ఎసేన మార్గం. మంచి పనులకు ఓకే, యేసు మాటలకు ఓయే, మంచి స్నేహాలకు welcome, welcome, welcome. Okay, అందరం కలిసి అందరం కలిసి చేద్దామా? వచ్చిందా మీకు? One two three get up అంటాను, గెటప్ అనండి. నేను బాయ్స్ బాగా వేస్తారా, గర్ల్స్ బాగా వేస్తారా? అన్న ఇంకెవరు బయటకు వెళ్ళకూడదు. ఏ పనులన్నా కట్ చేసేసుకోవాలి, బయటకు వెళ్ళకూడదు.
Okay, are you ready boy? ఒక్కసారి ఏసై సన్నిధికి వచ్చినా నీకు బయటికి పేజ్ ఓపెన్ చేసి ఆ పేజ్ ఓపెన్ చేసి పేరు, క్లాస్, సెక్షన్ రాసుకోండి. పెన్ను ఎంతమంది దగ్గర పెన్ ఉన్నాయండి? లేవు కదా, లేవు కదా.
ఒకళ్ళు ఒకళ్ళు ఎక్కువైపోతున్నారు,
ఆ, తెలుసు పేరు రాసుకోండి.
ఇస్రాయేలీలు ఇస్రాయేల్ ఇస్రాయేల్ ఎక్కువైపోతున్నారు. ఊర్లో ఇస్రాయేలీలు ఎక్కువైపోతున్నారు.
ప్రేయర్
వీళ్ళు కానీ ఎక్కువైపోయారంటే, వాళ్ళు కానీ తిరగబడ్డారంటే వాళ్ళు కానీ తిరగబడ్డారంటే ఇస్రాయేల్ ఎంత ఉన్నారు? పది మంది.
ప్రార్థన అంటే ఏంటో తెలుసా?
ఇస్రాయేల్ ఎంత ఉన్నారు?
దేవుడు మీతో మాట్లాడాలి, మీరు దేవునితో మాట్లాడాలి. దేవుడు మీతో మాట్లాడాలి, మీరు దేవునితో మాట్లాడాలి. అలా రిలేషన్ ఉంటేనే అవుతుంది. ఓకే, ఎప్పుడో వచ్చాము, మళ్ళీ ఎప్పుడో వచ్చారు అక్కాళ్ళు, ఇప్పుడు వచ్చారు. అక్కడికి అక్కాడికి మీకు ఎంత రిలేషన్ ఉంది? ఎక్కువ రిలేషన్ కదా అక్కకి మీకు ఉన్న రిలేషన్ చిన్న రిలేషన్. ఇప్పుడు మన రిలేషన్ ఎక్కువ ఉంటే మనకి ప్రేమ ప్రేమ ఎక్కువ ఉంటుందా లేదా? ఎక్కువ. నా అన్ని విషయాలు నీకు తెలుసు, నీ విషయాలు మీ ఫ్రెండ్ అన్నాడు, మీ ఫ్రెండ్ ఉన్నాడు, నేను నా బెస్ట్ ఫ్రెండ్ అండి అంటే ఆ విషయాలన్నీ నీకు తెలుసు, నీ విషయాలన్నీ వాడికి తెలుసు. అంటే అలా ఆరు నెలల తర్వాత చూస్తే బాగా ఏమవుతారు వీళ్ళే వాళ్ళు. ఆరు నెలలకే ఇలా రోజు దేవునితో సంబంధం ఉంటే మనం ఎలా అవుతాం? దేవుళ్ళ మారాలి. ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉండాలనుకుంటున్నారు, వాళ్ళందరికీ ఏం చేయాలి? రిలేషన్ మెయింటైన్ చేయాలి. దేవునితో మనం రిలేషన్ మెయింటైన్ చేస్తే దేవుళ్ళ మారు, దేవుళ్ళ మారాలి. ఏసై అంటే ఇష్టం అన్న వాళ్ళందరూ ఏం చేయాలి? ఏసైతో మాట్లాడాలి. ఎవరికి వాళ్ళు ఏసైతో మాట్లాడాలి. యేసయ్యా, thank you Jesus. మమ్మల్ని మీటింగ్కి వచ్చినందుకు వందనాలు యేసయ్యా. ఈ విబిఎస్ పార్టిసిపేట్ చేయడానికి సహాయం చేసినందుకు వందనాలు యేసయ్యా. నీకు ఇష్టమైన బిడ్డలుగా మమ్మల్ని మార్చుతున్నందుకు వందనాలు యేసయ్యా. ఈ పాటల ద్వారా, వాక్యాల ద్వారా, మీ యొక్క స్టోరీస్ ద్వారా నిన్ను స్తుతించాలని మేము ఆశపడి వచ్చాము యేసయ్యా. కొంతమంది ఉంటే వాళ్ళు చంపడానికి పాపం చేస్తున్నారు. దేవుని ఆ రోజుల్లో పుట్టిన వ్యక్తి చాలా అందంగా ఉన్నాడు. మోషే ఎలా ఉన్నాడు? చాలా సుందరంగా, అందంగా ఉన్నాడు, సుందరంగా ఉన్నాడు. మోషే తన
ఏ?
మీరు ఒక టీచర్ ఎవరో ఉండి వేసిన తర్వాత ఆ బుక్స్ కలెక్ట్ చేసుకొని మీరు ఎవరు ఒకరు దీంట్లో ఇద్దరు ముగ్గురు తీయండి,
ముగ్గురునండి, ఇద్దరినండి.
ముగ్గురు తీయండి.
First, second, third.
Third, first, second, third, ఓకేనా? తీసి వాళ్ళ పేర్లు అక్క ఈ పెన్సిల్ వేసేయండి అమ్మా, దీంట్లో వేసేయండి.
సూపర్.
పీటీ పీటీ డ్రాయింగ్ చేసేయండి, డ్రాయింగ్ చేసేయండి. ఆ డ్రాయింగ్ చేసి ఏమనుకోవద్దు.
అదే మా వాడికి పెడతావా? మా సాయంత్రం వచ్చిన మా దీపం గారు కూడా
అయిపోయింది. ఇంకా రేపు బాడీ రేపు ఇంకా ఇంకా బాగా చిన్న చిన్న పిల్లలు ఉన్నారన్న, వాళ్ళకు మోసుకెళ్ళాలని ఉద్దేశంతో రేపు పోస్ట్ పోన్ చేస్తాను. ఓకే అన్న. వాళ్ళు మీరు వాళ్ళకంటే బ్యాగులు తెచ్చుకోమని చెప్పామన్న.
అలాగే చాలా మంది స్త్రీలు కూడా వచ్చారు, పురుషులు వచ్చారు. మీ అందరూ చాలా చక్కగా పనిచేశారు. వీళ్ళందరూ కూడా వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆ భోజనాలు తయారు చేసిన వారు, బిస్కెట్లు తెచ్చిన వారు, ఇప్పుడు పులిహోర ఉంది మీ అందరికీ, పులిహోర తిరుగుతున్నారు. తర్వాత ఆ, ఏంటి చాక్లెట్లు ఉన్నాయి, ఆ, ఏం పేరు పేరు పెర్కి పెర్కి ఆ, చాక్లెట్లు ఉన్నాయి, అవి కూడా మీకు ఇస్తాం. అవన్నీ తీసుకొని మీరు వెళ్ళండి. రేపు మళ్ళా ఆ, ఎనిమిదిన్నరకే పొద్దున్న వచ్చేయద్దు.
ఇదిగోండి గెడ్డం సీన్ అండి, అలాగే ఏమిల్ సీన్ అండి. వాళ్ళ పిల్లలు ఎరగండి హాయ్ చెప్తున్నారు. వీళ్ళైతే ఇక్కడ చర్చిలోనైతే మీటింగ్స్కి అయితే వీళ్ళిద్దరు కూడా వచ్చారండి. ఈ వాళ్ళిద్దరు కూడా మా చర్చిలో వాళ్ళేనండి.